Hello friends, welcome to my channel Renati's kitchen. ఈరోజే వీడియోలో రాత్రి మిగిలిపోయిన అన్నంతో ఉదయం బ్రేక్ఫాస్ట్లో కానీ స్నాక్స్ అయినా కానీ ఇలా చిటికలో దోశలు ఎలా వేసుకోవాలో చూద్దామండి. దోశ పిండి రెడీ చేయడం వరకే కాదు, ఈ దోశలు పర్ఫెక్ట్గా రావాలంటే దోశలు కాల్చే విధానం కానీ వేరేగా ఉంటుంది. ఈ వీడియోలో చూపించిన విధంగా ఫాలో అవుతూ చేశారంటే పిండి పెనానికి అతుక్కోకుండా చాలా చక్కగా వస్తాయి దోశలు. క్రిస్పీగా అయినా సాఫ్ట్గా అయినా ఎలాగైనా చేసుకోవచ్చు అనమాట. సో ముందుగా ఒక కప్పు అన్నము, ముప్పావు కప్పు రవ్వ, ముప్పావు కప్పు పెరుగండి. సో ముందుగా మిక్సీ జార్లోకి ముప్పావు కప్పు రవ్వని యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో అన్నీ ఒకసారి వేసుకుంటే రవ్వ అనేది సరిగా మెదగదు. సో ఇలా పట్టుకోవాలన్నమాట. పౌడర్గా కాకపోయినా కొంచెం సన్నగా పట్టుకుంటే సరిపోతుంది రవ్వ. సో ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ మాత్రం పట్టుకుంటే సరిపోతుంది. సో కొంచెం బరకున్నా పర్వాలేదన్నమాట. సో ఇప్పుడు ఒక కప్పు అన్నం తీసుకుంటున్నానండి. అలాగే పెరుగు కానీ వేసుకుంటున్నాను, రెండు ఒకసారి వేసుకుంటున్నాను ఇందులో రవ్వలో. ముప్పావు కప్పు పెరుగు వేసుకున్నాం కదా, సో అలాగే అదే క్వాంటిటీలో నీళ్ళు వేసుకుంటున్నానండి ఇప్పుడు. సో అలాగే తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టుకుందాము. అవసరమైతే మధ్య మధ్యలో కొంచెం నీళ్ళు అనేది యాడ్ చేసుకోవచ్చండి. కాకపోతే చాలా పల్చగా మాత్రం పట్టుకోకండి మీకు పిండిని. సో చూసారా, ఇలా పట్టుకున్నాను అనమాట.
సో ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని అంతా ఒక గిన్నెలోకి వేసుకుందామండి. సో మీకు ఈ దోశలు కరెక్ట్గా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియో మొత్తం చూడండి. కొంతమంది ఇంతవరకు చూసి వెళ్ళిపోతారనమాట. మొత్తం ప్రొసీజర్ ఫాలో అవుతేనే కదండి కరెక్ట్గా మనకి వీడియోలో చూపించిన విధంగా రావాలంటే దోశలు. సో ఇప్పుడు మొత్తం గిన్నెలో వేసుకొని కలుపుకుందాము. కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇద్దాము. ఎందుకంటే రవ్వ వేసుకున్నాం కదా, ఆ రవ్వ అనేది బాగా నానితే చిక్కబడుతుంది అనమాట పిండి. సో చూద్దాం 10 నిమిషాల తర్వాత. సో చూసారా, బ్యాటర్ అనేది కొంచెం చిక్కబడింది అనమాట. ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది మనకి పిండి. సో ఇప్పుడు ఒక పెనం పెట్టుకొని పెనం బాగా వేడవనివ్వాలండి. సో చూసారా, ఈ వేడి ఉంటే సరిపోతుంది. నీళ్లు చల్లాలన్నమాట. నీళ్లు చల్లి ఒక కాటన్ క్లాత్తో తుడుచుకుందాము. ఇప్పుడు మనకి ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకోవాలన్నమాట నీళ్లు చల్లిన తర్వాత. సో లేకుంటే మనకి హై ఫ్లేమ్లో పెట్టుకున్నప్పుడు దోశ వేసుకుంటే పెనానికి అంటుకుంటుంది. సో ఫ్లేమ్ అనేది కొంచెం లోగా పెట్టుకొని ఇలా దోశ వేసుకుందాము. అప్పుడు మనకి పెనానికి అంటుకోకుండా బాగా ఈవెన్గా వస్తుంది పిండి. సో ఇలా వేసుకున్న తర్వాత, దోశ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హైగా పెట్టుకోండి. ఇది అన్నంతో చేసే దోశలు కాబట్టి మనకి టెంపరేచర్ అనేది కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలండి. అప్పుడే మనకి దోశలు కరెక్ట్గా వస్తాయి. మీకు కనుక సాఫ్ట్ దోశలు వచ్చినప్పుడు ఇలా కొంచెం పూర్తిగా కాలనిచ్చినాక మనము దోశ అనేది తీసుకుంటే సరిపోతుంది. క్రిస్పీ దోశ వరకు చూసారా, ఇలా పూర్తిగా బ్రౌన్ అవ్వాలన్నమాట. అలా అప్పుడు తీసుకుంటే మనకి దోశలు అనేది ఈజీగా వస్తాయి అండ్ క్రిస్పీగా కానీ ఉంటాయి. సో చూసారా, దోశలు అనేది రెడీ. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ టెంపరేచర్ అడ్జస్ట్ చేసుకుంటూ దోశలు వేసుకుంటే చాలా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ దోశ వేసేటప్పుడు ఫ్లేమ్ లోలో పెట్టుకొని దోశ వేసుకోవాలండి. దోశ వేసిన తర్వాత ఫ్లేమ్ని హైగా పెట్టుకోవాలి. సో ఇదొక్కటి గుర్తు పెట్టుకొని చేసుకోండి, అంతే. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో అండ్ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్లో తెలియజేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చుంటే please like, share and subscribe to my channel. Recipe నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hello friends, welcome to my channel. ఈరోజు మినప్పప్పుతో పని లేకుండా వడలు చేసుకుందాము. అది కానీ మిగిలిపోయిన అన్నంతో చాలా రుచిగా ఉంటాయి. మరి ప్రాసెస్ చూద్దామా? దీనికి మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, అవి 2 కప్స్ యాడ్ చేసుకుందాము మిక్సీ జార్లోకి. 2 కప్స్ అన్నానికి 2 టేబుల్ స్పూన్స్ కర్డ్ పడుతుందండి పెరుగు. ఇందులోకి వాటర్ యాడ్ చేయకూడదండి, అలాగే బ్లెండ్ చేసుకుందాము. ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఇంకా రైస్ ఫ్లోర్ 2 టేబుల్ స్పూన్ అండి, బియ్యపిండి, ఇంకా బొంబాయి రవ్వ 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకుందాము. మీరు పెరుగు కానీ పల్చగా ఉన్నా లేదా పెరుగు ఎక్కువైనా కొంచెం పల్చబడుతుంది మనకి. అలాంటప్పుడు బియ్య పిండి రవ్వ ఒక్కొక్క స్పూన్ ఎక్కువ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూను, ఇంకా ఆనియన్ హాఫ్ కప్ అండి. అవి ఫైన్గా కట్ చేసుకోవాలి. నేను కొంచెం లావుగానే కట్ చేశాను, మీరైతే కొంచెం ఫైన్గా కట్ చేసుకో. ఇంకా కొత్తిమీర కొంచెం అండి, and chilli powder half teaspoon పడుతుంది, కారపొడి పావు టీ స్పూన్ అల్లం అండి, తురిమిన అల్లము, అది ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు. మొత్తం కలుపుకొని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. చూసారా, ఇలా ఉండాలి మనకి. ఇప్పుడు 15 మినిట్స్ నానబెట్టుకుందాము. రవ్వ అనేది నానాలి కాబట్టి. సో 15 మినిట్స్ తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకోవాలండి. నీళ్ళు అలా చెయ్యి అద్దుకొని ఇంకా వడలు చేసుకుందాం మనము. చూసారా, నేను కొంచెం ఆనియన్స్ లావుగా కట్ చేసుకున్నాను కాబట్టి నాకు క్రాక్స్ వస్తున్నాయి. మీరు కానీ కొంచెం సన్నగా ఫైన్గా కట్ చేసుకుంటే బాగా వస్తాయి. సో ఇలా వడలన్నీ చేసుకుందాము. ఇలా వడలన్నీ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు కడాయిలో ఆయిల్ తీసుకుందాము డీప్ ఫ్రైకి. మీరు కావాలంటే ఇది షాలో ఫ్రై కానీ చేసుకోవచ్చు. సో చేసి పెట్టుకున్న వడలు ఉన్నాయి కదా, అవి ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. ఇవి మీడియం టు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలంటే హై ఫ్లేమ్లో అస్సలు కుక్ చేయకూడదు. హై ఫ్లేమ్లో కుక్ చేస్తే పైన కుక్ అవుతుంది కానీ లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. సో లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాము. చూసారా, హాఫ్ కుక్ అయ్యాయి. ఇప్పుడు ఇంకొక సైడ్కి తిప్పుకుందామన్నీ. ఇవి గోల్డెన్ కలర్ రావాలండి. ఇవి ఒక్కసారి చేసుకొని చూడండి, చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా కానీ ఉంటాయి. మినపవడల కన్నా ఇవే చేసుకుంటారు, అంత రుచిగా ఉంటాయి. సో ఫ్రై అవుతున్నాయి. సో చూసారా, గోల్డెన్ కలర్ వచ్చింది కదా, ఇంకా తీసేసుకుందాం ఇవి. చూసారా, చూడ్డానికి అంత మినపవడలు ఉన్నట్టే ఉన్నాయి కదా. సో ఇప్పుడు రెండో వాయిగానే వేసుకుందాము. సేమ్ మీడియం టు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
2 cups అన్నానికండి నాకు 12 దాకా అయ్యాయి వడలు అనేటివి. సో రెండో వైగానే అయిపోయాయి, చూసారా, బాగా కలర్ వచ్చాయి కదా. అంతేనండి, ఇవి వేడి వేడిగా తింటే చాలా రుచిగా ఉంటాయి. మినపవడల కన్నా ఇవే ఎక్కువగా తింటారు. సో మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చుంటే like, share and subscribe to my channel. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయి. ఈసారి అన్నం కానీ మిగిలిపోతే ఇలా ట్రై చేసి చూడండి. ఇవి సాస్ తోటి కానీ లేదా చట్నీస్ తోటి చాలా రుచిగా ఉంటాయి. Thanks for watching.